తాలు తరుగు తీయకుండానే ధాన్యాన్ని మిల్లులకు పంపిస్తుండడం పట్ల ధాన్యం కొనుగోలు కేంద్రం ఇంచార్జికి షోకాజ్ నోటీస్ జారీ చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అధికారులను ఆదేశించారు. ధాన్యం కొనుగోలులో నిర్లక్ష్యం వహించినందుకు గాను అవసరమైతే వచ్చే సంవత్సరం కేంద్రం బాధ్యతలను వేరొకరికి అప్పగిస్తామని తెలిపారు.
బుధవారం ఆమె నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం రామగిరి శివారులో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రం ఎప్పటి నుండి నడుస్తున్నదని, ఎన్ని రైస్ మిల్లులకు ధాన్యం వెళుతున్నదని, ధాన్యాన్ని తరలించేందుకు లారీలు ఎప్పుడు వచ్చాయని వివరాలు అడగగా గత నెల 9 నుండి నిర్వహిస్తున్నామని, 4 రైస్ మిల్లులకు ధాన్యం వెళుతున్నదని నిర్వాహకులు చెప్పారు. గత 2 రోజుల నుండి లారీలు రాలేదని రైతులు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకురాగా ప్రతిరోజు 2 లారీలు కేంద్రానికి వచ్చేలా చూస్తామని తెలిపారు. ఇంకా ఎన్ని రోజులు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని నిర్వహించాలని వివరాలు కనుక్కుని వారం రోజుల్లో పూర్తి స్థాయిలో ఈ ధాన్యం కొనుగోలు కేంద్రం పరిధిలో ధాన్యాన్ని కొనుగోలు చేసి పంపించాలని ఆదేశించారు. అనంతరం ఆమె మిల్లులకు పంపించేందుకు సిద్ధంగా ఉన్న ధాన్యం బస్తాలను తనిఖీ చేయగా ఆ బస్తాలలో తాలు తరుగు ఉండడంపై సెంటర్ నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తాలు తరుగు తీయకుండా పంపిస్తే మిల్లుల వద్ద ధాన్యం తిరస్కరించడం జరుగుతుందని, అలా ఎందుకు పంపిస్తున్నారని సెంటర్ ఇన్ఛార్జిపై ఆగ్రహం వ్యక్తం చేయడమే కాక షోకాజ్ నోటీస్ జారీ చేయాలని ఆదేశించారు. ధాన్యం కొనుగోలులో నాణ్యతా ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలని, సరైన తేమ శాతం ఉండి తాలు తరుగు లేకుండా ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. అంతేగాక ఈ ధాన్యం కొనుగోలు కేంద్రం చెరువుకు సమీపంలో ఏర్పాటు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేయడమే కాకుండా వచ్చే సంవత్సరం కొనుగోలు కేంద్రాన్ని మార్చాలని చెప్పారు. పౌర సరఫరాల జిల్లా manager Harish, RDO Y Ashok Reddy, DCO Patyanayak, tahsildar Yadagiri తదితరులు ఉన్నారు.